అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో ద్వారా భారత ప్రభుత్వం శ్రీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఒక ప్రవేశపెట్టినటువంటి ఒక మంచి పథకం పిఎం సూర్యఘర్, ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన అనే పథకం గురించి తెలుసుకుందాం. ఈ పథకానికి ఎవరెవరు అర్హులు, దీనివల్ల లాభాలు ఏమిటి, దీనివల్ల ఎటువంటి ప్రయోజనాలు చేకూరుతాయి, అర్హతలు ఏమిటన్న విషయం ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ముఖ్యంగా భారత ప్రభుత్వం దీనికి పెట్టిన క్యాప్షన్ ఏంటంటే ముఫ్త్ బిజిలీ, అంటే ఉచిత విద్యుత్ అన్నమాట. మన జీవితాంతం ఈ పథకం కనుక మనం తీసుకుంటే మన జీవితాంతం విద్యుత్ బిల్లులు కట్టాల్సిన అవసరం లేదు. అది ఎలాగో అన్నది వీడియోలో పూర్తిగా చూస్తే మనందరికీ అర్థమవుతుంది. అంతకంటే ముందు ఈ పథకం తెచ్చే తెచ్చేకి భారత ప్రభుత్వం, భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు రెండు బృహత్కరమైనటువంటి కారణాల చేత ఈ పథకాన్ని తీసుకొచ్చారనమాట. ఒకటి వచ్చేసి మన ప్రపంచంలో కాలుష్యం, గ్లోబల్ వార్మింగ్ అంటాం కదా, అంటే గాలి కాలుష్యం కానీ నీటి కాలుష్యం కానీ రకరకాలైనటువంటి కాలుష్యాలు అన్నమాట. కాలుష్యం ద్వారా గత ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రపంచంలో వాతావరణ మార్పులు జరుగుతున్నాయి. ఎలా అంటే ఉన్నట్టుండి ఎండలు, ఉన్నట్టుండి వానలు, పొద్దున్న తొమ్మిది గంటలకు పది గంటలకు మంచి ఎండలు ఉంటాయి, మళ్ళీ పదకొండు గంటలకు అసలు సాయంకాలం ఆరు గంటలకు ఉన్నట్టు ఉంటుంది అనమాట. ఈ వాతావరణం మార్పుల వల్ల కలుషితంతో వాతావరణం అంతా చాలా ఇదవుతుంది అనమాట. ఈ వాతావరణం కాలుష్యానికి కారణాలు రకరకాల కారణాలు అయితే, అంటే ఎయిర్ పొల్యూషన్ కానీ, సౌండ్ పొల్యూషన్ కానీ, వాటర్ పొల్యూషన్ కానీ, ఇలా రకరకాల కారణాలు అయితే ఎంతో కొంత కారణం కూడా విద్యుత్ అవుతుంది. అదేంటి వాతావరణ కాలుష్యానికి విద్యుత్ ఎలా కారణమవుతుందంటారా? ఎలా అంటే విద్యుత్ ప్రొడక్షన్ కూడా, విద్యుత్ ఉత్పత్తి కూడా రకరకాల పద్ధతిలో చేస్తారు. వాటరు హైడల్ పవర్ కానీ, బొగ్గుతో కానీ, ఎయిర్ ఎయిర్తో కానీ, ఇలా రకరకాలుగా సమ్ పెట్రోలియం ఆయిల్స్తో కానీ రకరకాలుగా విద్యుత్తుని తయారు చేస్తారు. ఈ బొగ్గుతో తయారు చేసినప్పుడు అంటూ, ఈ వాటర్తో తయారు చేసినప్పుడు, ఈ ఎయిర్ పొల్యూషన్తో చేసినప్పుడు విద్యుత్ తయారు చేసినప్పుడు ఈ మన వాతావరణానికి ఈ విద్యుత్ తయారీలో ఎంతో కొంత భాగంగా అది కూడా వాతావరణ కాలుష్యం కావడానికి కారణమవుతుంది. కాబట్టి ఇటువంటి కారణాలు కాకోకుండా భవిష్యత్తు తరాలకి, మనకే కాదు మన భవిష్యత్తు తరాలకి కూడా మంచి వాతావరణం, ఇంకొక వంద సంవత్సరాలు లైఫ్ టైం లైఫ్ జీవించాలా, కాలుష్యం వల్ల అనారోగ్యం రాకోకుండా ఉండాలనే ఉద్దేశంతో గ్రీన్ పవర్, గ్రీన్ ఎలక్ట్రిసిటీ ఉద్దేశంతో స్థాపించబడి ఉండేది ఈ ఆలోచన ఒకటి. రెండవది ఏంటంటే మనద భారతదేశంలో దాదాపు మధ్య చిన్న మధ్యతరగతి కుటుంబాలే ఎక్కువ. అంటే వంద యూనిట్ల నుంచి రెండు వందలు కానీ మూడు వందల యూనిట్లు వాడే కుటుంబాలే మన భారతదేశంలో చాలా ఎక్కువ. ఈ చిన్న మధ్యతరగతి కుటుంబాలు సాధారణ జీవితంలో వాళ్లకు డైలీ నీడ్స్ మీట్ అవుతూ వాళ్ళ నెల సంపాదన, నెలవారీ సంపాదన ఖర్చులకే కాకోకుండా ఆర్థిక పరంగా ఈ మధ్య పేద మధ్యతరగతి కుటుంబాలని ఆర్థికంగా స్థిరపడాలంటే చిన్న చిన్న ఖర్చులను అవాయిడ్ చేయాలనే ఉద్దేశంతో, పైగా తడిసి మోపడవుతున్నటువంటి విద్యుత్ ఛార్జీలతో సతమతం అవ్వకూడదనే ఉద్దేశంతో దేశంలో ఉన్నటువంటి కోటి గృహాలకి, అంటే ఒక కోటి ఇళ్ళకి మూడు వందల యూనిట్ల లోపల కరెంటు బిల్లు ఉచితంగా ఇచ్చే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు ఈ పథకాన్ని తీసుకొని వచ్చారు. అది ఎలా అంటే ఇప్పుడు మీకు చెప్తానన్నమాట. చాలా రాష్ట్రాల్లో రెండు వందల యూనిట్ల వరకు ఉచిత పథకాలు ఇస్తున్నారు. జనరల్గా వంద యూనిట్లు వాడేవాళ్ళు, రెండు వందల యూనిట్లు వాడేవాళ్ళు, మూడు వందల యూనిట్లు వాడేవాళ్ళే దాదాపు సెవెంటీ పర్సెంట్లో మన ఇండియాలో ఉన్నారు. వీళ్ళు ఏంటంటే వాళ్ళకి కావాల్సినట్టు గృహాలకి అవసరాలకు కావాల్సినట్టు one kilo watt, two kilo watt, three kilo watts వాళ్ళ కనెక్షన్ తీసుకుంటారు. ఇప్పుడు ఏంటంటే సోలార్ వచ్చేసి అప్ టు ఫైవ్ కిలో watts వరకు పెట్టుకోవచ్చు. One kilo one kilo watt connected load ఉన్న వాళ్ళకి వన్ కిలో వ్యాట్ సోలార్ ఇది వేసుకోవచ్చు. టూ కిలో వ్యాట్స్ ఉన్న వాళ్ళకి two kilo watts, three kilo watts ఉన్న వాళ్ళకి త్రీ కిలో వ్యాట్స్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్రాజెక్టు మన మోడీ గారు డెబ్బై ఐదు వేల కోట్లతో కోటి ఇళ్ళకి ఈ సోలార్ ద్వారా ఉచిత కరెంటు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ డెబ్బై ఐదు వేలతో ప్రాజెక్టు స్టార్ట్ చేశారనమాట. ఇప్పుడే ఎందుకు అందరూ యాక్ట్ అయ్యి తీసుకోమని చెప్తున్నారంటే, ఇప్పుడైతే మనకి సబ్సిడీ ఉంది. సపోజ్ ఇప్పుడు ఒక మూడు వందల యూనిట్లు వాడే వ్యక్తి ఉన్నాడు, నెల నెలకి సరాసరి మూడు వందల యూనిట్లు విద్యుత్ వాడుతూ ఉంటాడు. అతనికి దాదాపు రెండు వేల నుంచి ఐదు వేల వరకు కరెంటు బిల్లు వస్తూ ఉంటుంది. ఈ కరెంటు బిల్లు ఫ్రీ చేసుకోవాలంటే త్రీ కిలో వ్యాట్స్కి సంబంధించినటువంటి సోలార్ మనం ఇంటిపైన రూఫ్ టాప్ వేసుకోగలిగితే, ఇన్స్టలేషన్ చేసుకోగలిగితే దాదాపు ఈ మూడు కిలో వ్యాట్స్కి సంబంధించినటువంటి సోలార్ రూఫ్ టాప్ వేసుకోవడానికి నియర్లీ రెండు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ రెండు లక్షల రూపాయల ఖర్చులో గవర్నమెంట్ తరఫు నుంచి డెబ్బై ఎనిమిది వేల వరకు దాదాపు రాయితీ ఇస్తారు. అంటే మనకు లక్ష ఇరవై వేలు మాత్రమే పడుతుంది. ఈ లక్ష ఇరవై వేలు కూడా బ్యాంకులు మీకు కావాల్సిన బ్యాంకులు మీ బ్యాంక్ అకౌంట్లో మీ సబ్సిడీ ఇస్తూ మీ బ్యాంకర్స్ ఈ లక్ష ఇరవై వేలు కూడా మీరు కట్టాల్సిన అవసరం లేదు. ఈ లక్ష ఇరవై వేలు కూడా మీకు లోన్ ద్వారా సంవత్సరమా, మూడు సంవత్సరాల, ఐదు సంవత్సరాల, అప్ టు పది సంవత్సరాల వరకు మీరు ఈ లోను తీర్చుకునే సదుపాయం ఇచ్చారు. ఇప్పుడు మనం ఒకటి ఆలోచిద్దాం. నెల నెల రెండు వేలు రెండు వేల ఐదు వందల రూపాయలు కరెంటు బిల్లు కట్టే ఒక వ్యక్తి ఈ రెండు లక్షలు పెట్టి సోలార్ ఇన్స్టలేషన్ చేసుకుంటే డెబ్బై ఎనిమిది వేలు అంటే దాదాపు ఎనభై వేలు సబ్సిడీ తీసేస్తే మనకు పడేది లక్ష ఇరవై వేలు. ఈ లక్ష ఇరవై వేలు నెలకు వెయ్యి రూపాయలు మనం ఈఎంఐ వచ్చేలాగా పెట్టుకున్నా కూడా మనం నెల నెల ఎంత కరెంటు బిల్లు కడుతున్నాం? రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల దాకా కడుతున్నాం. ఈ రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేలు కరెంటు బిల్లు కనీసం రెండు సంవత్సరాలు మనం బ్యాంకు కట్టినాం అనుకుంటే మొత్తం జీవితాంతం కరెంటు మనకు ఫ్రీ. ఎలా అంటే ఈ సోలార్ ప్యానల్స్ మనకి ఇచ్చేది ఇరవై ఐదు సంవత్సరాల వ్యారంటీతో ఇస్తారు. దీని లైఫ్ వచ్చేసి నలభై సంవత్సరాలు. సగటు వ్యక్తి ముప్పై ఐదు నలభై సంవత్సరాల వయసున్న వ్యక్తి ఇన్స్టలేషన్ తీసుకుంటే మరో నలభై సంవత్సరాలు జీవితాంతం కరెంటు ఫ్రీనే కదా.
అందుకోసమే ఫస్ట్ రెండు మూడు సంవత్సరాలు మనకు కొంచెం ఇబ్బందిగా ఉన్నా సబ్సిడీ వస్తుంది కాబట్టి సబ్సిడీ తీసుకొని మన ఇళ్లపైన ఇన్స్టాలేషన్ చేసుకుంటే చాలా జీవితాంతం ముఫ్త్ బిజ్లీ, కరెంటు ఛార్జీలు లేని మన దేశాన్ని కానీ రాష్ట్రాలను కానీ చూడొచ్చు. అందుకోసమే మోడీ గారు పైలట్ ప్రాజెక్టుగా డెబ్బై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి కోటి ఇళ్ళకి మాత్రమే, ప్రస్తుతానికి కోటి ఇళ్ళకి మాత్రమే ఈ పథకం వర్తించేలా మొదలుపెట్టారనమాట. కాబట్టి ఈ అవకాశం ఉన్నప్పుడే మీరంతా సద్వినియోగం చేసుకోండి. If in case ఈ డెబ్బై ఐదు వేల కోట్ల ప్రాజెక్టు అయిపోయి కోటి ఇల్లు దాటితే ఫ్యూచర్లో సబ్సిడీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. తర్వాత వచ్చే పరిస్థితులు ఏంటంటే రానున్న రోజుల్లో కొత్త సర్వీస్ తీసుకోవాలన్నా సోలార్ ప్లాంట్ కంపల్సరీ. అప్పుడు రెండు లక్షలు ఉండకపోవచ్చు, మూడు లక్షలు, నాలుగు లక్షలు ఉండొచ్చు, ఎంతైనా రేటు ఉండొచ్చు. అవకాశం ఉంది కాబట్టి మనం ఇప్పుడు యూటిలైజ్ చేసుకోవడం చాలా మంచిదన్నమాట. మీకు ఇక్కడ కింద కనిపిస్తున్న నంబర్కి మీకు కాల్ చేసినా ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నేను మీకు క్లారిఫై చేస్తాను. ఎవరికి ఎప్పుడు ఎక్కడ కావాలంటే కూడా మీ మీ జిల్లాల్లో అక్కడ ఉన్నటువంటి విద్యుత్ అధికారులను కనుక్కొని దీనిపైన ఏదైనా క్లారిఫికేషన్స్ తీసుకొని మీరు ఇన్స్టాలేషన్ చేసుకొని ఈ పథకాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ అమర్నాథ్ రెడ్డి.